మాస్ మహారాజా రవితేజ ప్రస్తుతం తన కొత్త సినిమా మాస్ జాతర షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా పనులు వేగంగా కొనసాగుతున్నాయి. అయితే మరోవైపు రవితేజ అభిమానులకు ఒక గుడ్ న్యూస్. అతని క్లాసిక్ సినిమా Naa Autograph sweet memories re రిలీజ్కు సిద్ధమవుతోంది. ఈ సినిమా తొలిసారిగా 2004లో విడుదలై అప్పటి కమర్షియల్ పరంగా పెద్దగా విజయాన్ని సాధించలేదు. కానీ గడిచిన 20 ఏళ్లలో ఇది కల్ట్ క్లాసిక్ స్థాయికి ఎదిగిపోయింది. నెమ్మదిగా ప్రేక్షకుల మనసులు గెలుచుకొని ఎమోషనల్ లవ్ టేల్గా అందరి మనసులు దోచేసింది. ఇప్పుడు ఈ సినిమా 4K remastered వర్షన్తో పాటు డాల్బీ అటామస్ సౌండ్తో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇటీవలి కాలంలో పలు క్లాసిక్ సినిమాలు రీ రిలీజ్ అవుతూ బాక్స్ ఆఫీస్ వద్ద మంచి ఆదరణ పొందుతున్నాయి. అందుకే ఈ సినిమాను 2025 ఏప్రిల్ 5న గ్రాండ్ రీ రిలీజ్ చేయాలని చిత్ర బృందం నిర్ణయించింది. సినిమా గురించి ప్రత్యేకతల విషయానికి వస్తే సినిమాటోగ్రాఫర్ ఎస్ గోపాల్ రెడ్డి ఈ చిత్రానికి దర్శకుడిగా వ్యవహరించారు. కథ ఒక వ్యక్తి తన చిన్ననాటి రోజుల నుంచి జీవితం స్థిరపడే వరకు జరిపిన ప్రయాణాన్ని చూపిస్తుంది. ఈ ప్రయాణం ప్రతి ఒక్కరూ ఎమోషనల్ అయ్యేలా ఉంటుంది. ఈ చిత్రంలో భూమికా చావ్లా, గోపిక, మల్లిక, ప్రకాష్ రాజ్, కృష్ణ భగవాన్ కీలక పాత్రలు పోషించారు. సంగీతం అందించిన ఎంఎం కీరవాణి హృదయానికి హత్తుకునే బాణీలు ఇప్పటికీ మనసుకు హాయిగా అనిపిస్తాయి. ఇటీవల పలు క్లాసిక్ సినిమాలు రీ రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి వసూళ్లు సాధిస్తున్నాయి. ఒక్కడు, జల్సా, ఛత్రపతి వంటి సినిమాల రీ రిలీజ్లకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఇప్పుడు నా ఆటోగ్రాఫ్ కూడా ఆ స్థాయిలో ఆడుతుందా అన్నదే ఆసక్తికరంగా మారింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.